Hello all, welcome to my channel. ఈరోజు ఆలు menthikura కర్రీ ఎలా చేయాలో చూద్దాము. ఇదైతే చపాతీలోకి సూపర్ కాంబినేషన్. ఫస్ట్ అయితే నేను ఆలుగడ్డను ఉడికించుకున్నాను. సాల్ట్ వేసి వాటర్ వేసి ఉడికించుకోవాలి. ఒక 2 విజిల్స్ రానివ్వాలి, ఎక్కువైతే మెత్తగా అయిపోతుంది. నెక్స్ట్ అయితే నేను మెంతాకునైతే ఇలా తీసుకొని సాల్ట్లో వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఉంచి తర్వాత అయితే బాగా వాష్ చేసుకున్నాను. ఒక 2 to 3 times wash చేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకోవాలి, ఆయిల్ వేసుకోవాలి, ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద ఆనియన్ వేసుకోవాలి. తర్వాత అయితే పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇవన్నీ మగ్గిన తర్వాత అల్లం పసుపు వేసుకున్నాను. ఇది మగ్గిన తర్వాత మెంతాకు అయితే ఒక కట్ట అది ఇది మంచిగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం మగ్గిన తర్వాత ఉడకబెట్టుకొని పొట్టు తీసుకున్న ఆలు అయితే వేసుకోవాలి. ఇవి మగ్గిన తర్వాత కొంచెంసేపు మూత పెట్టుకోవాలి. ఆయిల్లో కొంచెం ఫ్రై అయితే బాగుంటుంది కదా ఆలు. తర్వాత మూత పెట్టుకొని తీసిన తర్వాత కారం, ఉప్పు, ధనియా పొడి వేసుకున్నాను. మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కువ టైం అయితే పట్టదు, ఎందుకంటే ఆల్రెడీ ఆలు ఉడికిపోయింది. menthikura ఉడకడానికి అయితే 1 మినిట్ కూడా పట్టదు. ఇలా అయితే స్మాష్ చేసుకుంటున్నాను కొంచెము. చపాతీలోకి అయితే సూపర్ కాంబినేషన్ ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you.